ఇప్పటి వరకు మనోడు తెలుగులో పెట్టేవాడు, ఇంగ్లీష్లో ప్రెస్ మీట్లు పెడుతున్నాడు ఈ మధ్య. ఇక్కడ పోస్ట్ ర్యాంక్గా హిందీలో పెట్టాడు. నాకు వచ్చి రాని హిందీతో చదువుతాను, జాగ్రత్తగా వినండి. वो मुझसे मेरे धर्म के बारे में पूछते हैं, मानवता मेरे धर्म है। వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ को अध्यक्ष వైఎస్ జగన్ है। जगन साहब, जगन भैया, तुम्हारी मतम मानवत्व नहीं है, मनी माइंड है। तुम्हारी पूरा माइंड మనీ మైండ్ है, నాట్ మానవత నహీ है, మానవత నహీ. అది హిందీ వాళ్ళకి అర్థం అవటానికండి, ఇప్పుడు తెలుగు వాళ్ళకి కూడా చెప్తాను. ఈయన మతం అడుగుతున్నారటండి, ఈయన మతం మానవత్వం అట. అంటే మతంలోనూ మా ఉంది, మానవత్వంలోనూ మా ఉందని కలిపాడు దాన్ని. ఆ మతానికి అర్థం తెలియదు, మానవత్వానికి అర్థం తెలియదు ఆయనకి. ఎందుకంటే అన్న జగనన్న, మతం మానవత్వం అన్నావు కదా, మానవత్వం అంటే ఏంటంటే మనకి ఎవడో ముక్కు ముఖం తెలియనోడు కూడా ఏదైనా కష్టంలో ఉన్నాడంటే సాయం చేయటం. ఒక చిన్న చీమ కూడా బాధపడుతుంది అన్నప్పుడు, లేదా అది ఏదైనా ప్రమాదంలో ఉందంటే చీమను కూడా కాపాడడం, పశుపక్షాదుల గురించి ఆలోచించటం, వృక్షాల గురించి ఆలోచించటం, ప్రాణం ఉన్న ప్రతి దాని మీద ప్రేమ చూపించటం మానవత్వం. అయ్యి బాబాయ్ చాలా పెద్ద పదం అన్న బాబు, దాని అర్థం కూడా తెలియదు నీకు. అంత గొప్ప అర్థం ఉందా మానవత్వం అనే దాంట్లో? మనిషికి మాత్రమే ఉన్నది ప్రేమ చూపించటం అనేది. కానీ నువ్వేం చేస్తావన్నా? బాబాయ్ సంగతి ఏం చేసావో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. బాబాయ్ కూతుర్ని ఏం చేసావో, ఎలా బెదిరించావో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నీ సొంత తల్లి విషయంలో నువ్వు ఎలా ప్రవర్తించావో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నీ చెల్లెని ఎలా నువ్వు బయటికి గెంటేసావని ఆవిడ ఇప్పటికి ఇంకా ఆరోపణలు చేస్తుందో రాష్ట్రం అంతా తెలుసు. నువ్వు ఎవరో బయట వాళ్ళనో పశుపక్షాదులనో ప్రేమించడం కూడా పక్కనెట్టు, నీ చుట్టూరు ఉన్న వాళ్ళకే ప్రమాదం నీ వల్ల. ఈ నువ్వు మానవత్వం గురించి మాట్లాడుతున్నావు అన్నా, ఇదే మానవత్వమా? కానీ ఏమన్నా బాబు, ఎస్సీలు చాలా బలహీనలైన ఎస్సీలని నీకు ఓట్లేసి గెలిపించిన మమ్మల్ని ఎంతమందిని చంపారో నీ పరిపాలనలో. ఒక్కరికన్నా శిక్ష వేసావా? ఎంతోమంది మీద దాడులు. ఆఖరికి పాపం ఆయన chandrababu naidu గారు 14.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా శిఖరంలో పరిపాలించిన వ్యక్తి. మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన ఎప్పుడు రెస్పెక్ట్ చేశారు తప్ప, వాళ్ళిద్దరు ఏమన్నా కావాలంటే సెటైర్లు వేసుకున్నారు తప్ప ఆయన మీద ఎప్పుడు తప్పుడు కేసులు పెట్టి ఆయన అరెస్ట్ చేయలేదు. కానీ నువ్వు వచ్చిన తర్వాత అలాంటి పెద్ద ఆయన్ని, 70 సంవత్సరాలు పైబడిన పెద్ద ఆయన్ని కూడా తప్పుడు కేసులు అరెస్ట్ చేసి ఒక పనికిమాలిన సెల్లో పెట్టి, అక్కడ దోమలు, అక్కడ హాట్ వాటర్ లేకపోవటం, రకరకాల హింసలు పెట్టి ఒక పెద్ద ఆయన్ని చంపేద్దామని ప్రయత్నించావు నువ్వు.
చంపేద్దామని ప్లాన్ చేసావు నువ్వు. లేదంటే ఆ టైంలో ఆయన అరెస్ట్ చేయవు నువ్వు అసలు. ఆయన మీద అంగళ్ళలో కానీ, పుంగనూరులో కానీ, లోకేష్ గారి మీద భీమవరంలో కానీ దాడులు చేయించావు నువ్వు, రాళ్ల దాడి. మొత్తం అక్కడ ఉన్న ఆ సెక్యూరిటీ వాళ్ళ వాళ్ళకి రక్తాలు తల్లగిల్ల బద్దలేసిపోయి. అదేం మానవత్వం అన్నా? కొంపతీసి ఈ మానవత అనేదానికి ఒక అర్థం ఏమైనా ఉందా? ఇటు కొంపతీసి తెలుగులో ఉన్న మానవత్వానికి ఆపోజిట్ వర్డ్ ఇది. చివరికి మన రాజధాని రైతులు, ఆడోళ్ళు మగోళ్ళు కూడా ఉన్న భూమిని గవర్నమెంట్కి ఇచ్చి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పాపం వాళ్ళు పాదయాత్ర చేస్తూ ఉంటే ఎక్కడో టెంపుల్కి వెళ్ళడానికి వాళ్ళ మీద ఎలాంటి దాడి చేయించామన్నా, నల్ల బెలూన్లు ఎగరేయటం, వాటర్ ప్యాకెట్లు ఎసరటం, వాటర్ బాటిల్ ఎసరటం, అందులో మళ్ళీ మురికి నీళ్ళు జల్లి పాపం అప్పటికే ఎంతో వేదంతో ఉన్న ఆ రైతులు ఆ రోజు రాజమండ్రిలో పెట్టిన కన్నీరు నిన్ను మొత్తం కడిగి పారేసిందని నీ రాష్ట్రం నుంచి. అందులోనూ మా ఉంది, ఇందులోనూ మా ఉంది, రైమింగ్ కూడా ఉంది కదా అనేసి మతం నా మతం మానవత్వం అనకన్నా, ఏదో పరసపోతే నర్సుని అడిగేస్తావా అన్నట్టు ఈ రైమింగ్ వర్డ్స్ వద్దన్న, దాని అర్థాలు పరమార్థాలు కూడా తెలుసుకో, తెలుసుకుని అప్పుడు పెట్టి ఇలాంటివి. ఈ తెలుగు వాళ్ళకి అర్థం అవ్వకుండా మళ్ళీ మేరే మతం మానవత హే అట. భలే వాళ్ళన్నా బాబు మీరు. ఈయన చాలా పెద్ద మాస్టర్ ప్లాన్ వేశారండి. అంటే రాజకీయంలో ఎత్తులు పై ఎత్తులు కామనే. ఏంటో మా మాస్టర్ ప్లాన్ అంటే, ఇప్పుడు తిరుమల శ్రీవారి లడ్డు విషయం మొత్తం హాట్ టాపిక్ ఇండియా అంతా. ఇండియాలో ఉన్న నేషనల్ మీడియాతో సహా మొత్తం అందరూ దుమ్మెత్తిపోస్తున్నారు జగన్ రెడ్డి మీద. ఈ టైంలో దీన్ని టాపిక్ డైవర్ట్ చేయాలి. టాపిక్ డైవర్ట్ చేయాలంటే ఒకే ఒక్క ఆయుధం ఆయన దగ్గర ఉన్నది సింపతి ఆయుధం. అంతకుముందు కోడికత్తి సింపతి ఆయుధం కానీ, బాబాయిని చంపేసినప్పుడు ఉన్న సింపతి ఆయుధం కానీ, లేదా మొన్న ఎలక్షన్ టైంలో రాయి మొత్తం అక్కడ 150 మంది ఉంటే ఇలా ఈసిరితే తిన్నగా వెళ్ళే మన ఈయనకి మాత్రం ఎక్కడ కరెక్ట్ సినిమాలో హీరోలు తగులుతుంది ఎక్కడ, మళ్ళీ ఇంకెక్కడైనా తగిలి ఏ ముక్కు మీద మూతి మీద తగిలి వాసిపోతే మళ్ళీ అందం చెడిపోద్ది. అందం చెడకుండా హీరోలకి ఎప్పుడు కూడా ఇక్కడ కానీ లేకపోతే పెదవ దగ్గర ఇక్కడ కానీ తగులుతుందండి దెబ్బ. ఎందుకంటే ముక్కు మీద తగిలి ముక్కు ఎందుకు వాసిపోయింది అనుకో, మరి హీరో ముఖం చూడలేం కదా. మూతి మీద తగిలి మూతి వాసిపోయిందంటే బాగోదు. అందుకని హీరోలకి కరెక్ట్గా ఇక్కడ ఇక్కడ పెడతారు. కరెక్ట్గా అక్కడే తగిలింది హీరోకి తగిలినట్టు. మళ్ళీ అప్పుడే ఎంత డ్రామా చేసాడండి అన్న, నన్ను చంపేయడానికి ట్రై చేస్తున్నారు ఈ కూటమి. ఇటు ఆయన ముఖ్యమంత్రి, ఆయన అందరిని చంపేయడానికి చూస్తాడు, కూటమి మీద వేసాడు ఆయుధాన్ని. కనుక ఆ సింపతి ఆయుధాన్ని ఈయన వాడినట్టు కత్తి వాడడం మొదలెడితే ఎలా వాడతారో నాకే తెలియదని ప్రభాస్ గారు అంటారు. సానుభూతిని వాడడం మొదలెట్టడంటే ఈయన మించినోడు లేడు, ఈయన కొట్టేవాడు లేడు. ఇలా తండ్రి ఏదైతే యాక్సిడెంట్ ఉందో ఆ యాక్సిడెంట్ దగ్గర నుంచి మొన్న రాయి ఘటన దాకా అస్సలు ఏం పెర్ఫార్మెన్స్ ఇస్తాడు. అలాంటి వ్యక్తి సడన్గా తిరుమల వెళ్ళడం ఏంటండి?
తిరుమలలోను ఈ రాష్ట్రంలోనే కాదు మొత్తం దేశంలోనే హిందువులందరూ ఆయన మీద కోపంగా ఉన్నారు. నువ్వు ఎందుకు చేసి ఈ పని అన్నప్పుడు ఆయన బయటకు వచ్చి ఏమంటే తప్పు జరిగిపోయింది క్షమించండి అను, లేకపోతే మేము ఎవరికాడు మంచోడు అనుకుని ఇచ్చేవాడు ఇలా కల్తీ చేశాడండి అను, ఏదో ఒకటి ముందు క్షమాపణలు కోరుకుని సమాజాన్ని ఆ తర్వాత ఆయన ఏమైనా యాక్టివిటీ చేయాలి. కానీ వాళ్ళు ఆగ్రహంతో ఉన్నప్పుడు, వాళ్ళు ఊగిపోతున్న సమయంలో ఎవరైనా వాళ్ళ దగ్గరికి వెళ్తారండి? వెళ్తాడా? వెళ్తున్నాడంటే అర్థం ఏంటి? అక్కడ ఏదో ఒకటి జరగాలి. ఆ జరిగిన దాన్ని సింపతిగా ఇగో మళ్ళీ మిగతా వాళ్ళకి అమాయకులు ఉన్నారు కదా, చెప్తే ఏం చెప్తే అది నమ్మేసేవాళ్ళు, వాళ్ళకి చూపించాలి. ఆ కారణంతో ఆయన తిరుమల ప్రయాణం పెట్టాడండి. తిరుమల ప్రయాణం పెడితే అప్పటికే కొంతమంది సోదరులు, నువ్వు తిరుమల ఎలా వస్తావో చూస్తాం, నువ్వు సంతకం పెట్టకుండా ఎలా వస్తావో చూస్తాం, నువ్వు పలానా మతస్థుడు అని అది కూడా మనోడికి బూస్ట్ ఇచ్చేస్తున్నారు. బూస్ట్ ఇచ్చేస్తుంటే ఇంకా ఆయనకి ఆనందం, నవ్వు వచ్చేస్తుంది. ఇంకా ఎలా నవ్వు వస్తుంది అసలు ఈ మీడియా సమావేశం చూడండి.
నిజంగా దేవుడి దగ్గరికి వెళ్ళే కార్య
ఈయన మొదలెట్టినప్పుడు చూడండి ఎంత ఎలా నవ్వుకుంటూ మొదలు పెడతాడు అంటే ఆయన అనుకున్నది జరుగుతుంది. చూడండి ఎలా నవ్వుతున్నాడు చూడండి,
రాష్ట్రంలో ఈరోజు ఎప్పుడూ కూడా చూడని.
ముసిముసి నవ్వులు, చిరునవ్వులు ఎందుకు వస్తాయండి? ఆయనకి ఈవేళ ఏమైనా సన్మానం ఏమైనా జరిగిందా? లేకపోతే అందరూ ఆయన బా చాలా గొప్పగా సాధించాడు జగన్మోహన్ రెడ్డి అని అందరూ ఊరు వాడ కొనియాడుతున్నారా? అందరూ దుమ్మెత్తిపోతుంటే ఆయనకు నవ్వు ఎందుకు వస్తుంది? ఆ నవ్వు ఎందుకు వస్తుందంటే అది ఆయన ప్లానింగ్. ఆయన తిట్టాలి అలాగా. ఓ మతంతో పేరుతో అతను టార్గెట్ చేస్తే ఆ మతస్థుల్లోనూ ఇతర మతస్థులు కూడా, ఇంకా మీరు కొద్దిమంది ఒక ఆలోచనలు ఉన్నారండి, హిందూ సోదరులు హిందూ మతం మీద ఇతను శత్రువాన్ని క్రియేట్ చేస్తే ఇక ఇతని పని అయిపోయింది అనుకుంటున్నారు. కానీ కాదండి, ఇక్కడ హిందూ మతం ఉంది, క్రిస్టియానిటీ ఉంది, ఇస్లాం ఉంది, నాస్తికులు ఉన్నారు, దళితులు ఉన్నారు, ఇలా చాలా రకరకాల వ్యక్తులు ఉన్నారు. వీళ్ళందరి సమూహమే భారతదేశం. ఇప్పుడు ఇతను హిందూ వ్యతిరేకి అని చెప్పడం ద్వారా కొన్ని మతాలకు ఆయన దగ్గరైపోయే అవకాశం ఉంటుంది. ఇతను క్రిస్టియన్ వ్యతిరేకి అని చెప్పడం ద్వారా కొన్ని మతాలకి దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. ఇతను ఇస్లాంకు వ్యతిరేకి అని చెప్పడం ద్వారా కొన్ని మతాలు ఆయన ఓన్ చేసుకుంటాయి. అంటే వ్యతిరేకి అనే పదం కూడా అనుకూలంగా పనిచేస్తుందండి కొన్ని చోట్ల. ఉదాహరణకి ఎవడన్నా వచ్చి నేను బ్రిటిష్ ధర్మాన్ని పాటిస్తాను, నేను బ్రిటిష్ ఈ దేశాన్ని పాలించింది కాబట్టి ఆ ధర్మాన్ని పాటిస్తాను అన్నాడు అనుకోండి, అప్పుడు బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఎవరైతే అణచబడ్డారో, ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ కోపం వచ్చేది. ఎట్రా ఈ దేశాన్ని దోచుకుంటే ఈ దేశంలో మన అందరినీ కొట్టి చంపేసిన బ్రిటిష్ ధర్మం ఇప్పుడు నీకు కావాలా అని వెంటనే వీళ్ళందరూ రివర్స్ ధర్మం పాటిస్తానంటే చాలు ఏమనక్కర్లే, రివర్స్ అయిపోతారు జనం. అలాగే గతంలో మొఘల్స్ ఇక్కడ పరిపాలించారు ముస్లింలు, కాబట్టి నేను ఇక్కడ ఈ దేశంలో నేను ముస్లిం ధర్మం కావాలనుకుంటున్నాను ఎవరైనా అన్నారనుకోండి, ఆ ముస్లింల వాళ్ళు ఇబ్బంది పడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రివర్స్ అయిపోతారు. అలాగే ఈ మాట అంటున్నానని ఎవరు బాధపడకండి, కానీ వాస్తవం ఇదే. ఎవరన్నా వచ్చి ఇది సనాతన ధర్మం, సనాతన ధర్మాన్ని ఇక్కడ అందరూ పాటించాల్సిందే, సనాతన ధర్మం గొప్పది అన్నారనుకోండి, ఆ సనాతన ధర్మం కాలంలో కొద్దిమంది ఇబ్బంది పడ్డ జనం ఉన్నారు. కులం పేరుతోటో, అంటరానితనం పేరుతోటో, మరో పేరుతో మరో పేరుతో ఆ సనాతన ధర్మం కాలంలో, ధర్మం చెప్పలేదు కానీ ఆ కాలంలో కొద్దిమంది చేసిన పని వల్ల ఆ సనాతన ధర్మంలోనూ ఆ కాలంలోనూ ఎంతో గొప్పవాళ్ళు ఉన్నారు. ఎవరో రామానుజ శాస్త్రి గారు ఎవరో అంటారు, మొత్తానికి ఆయన కులాలను కలపాలని, కులాలందరూ ఒకటే, అందరూ కూడా శివుడి ద్వారా వచ్చిన వాళ్ళు అని గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. కానీ అదే టైంలో ఊరి చివరి నుంచి అసలు ఊళ్ళోకి రానివ్వలేదు కొన్ని జాతుల్ని. వాళ్ళందరికీ ఊళ్ళోకి రానివ్వడానికి కారణం ఏం చెప్పారు వాళ్ళంటే, సనాతన ధర్మంలో చెప్పింది మీరు ఊరి చివరి ఉండాలి. వాళ్ళందరూ బాధపడిపోతారు.